దేవునికి కావలసినటువంటిది ఏమిటంటే మన మనసు మారి క్రీస్తు యొక్క స్వరూపములోనికి మనం రావాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. మనం ఆ స్వరూపములోనికి, ఆ రూపాంతరం పొందేటువంటి అనుభవంలోనికి రాకపోవడానికి మెయిన్ అడ్డుబండ ఏమిటంటే మన మనసును చూడండి. ఆ మనసు చాలా అది మారకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి విషయం అన్నమాట. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై రెండో వాక్యములో ఒక మాట ఉంది. పదహారు ముప్పై రెండు. అమ్మా, పరాక్రమము పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. చూడండి ఇక్కడ పరాక్రమశాలి కంటే పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. దీర్ఘశాంతం అనేటువంటిది మనకి శాంతం చాలా అవసరం. కొన్నిసార్లు కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆ కోపంలో ఏం మాట్లాడుతామో తెలియదు, ఎవరిని గాయపరుస్తామో తెలియదు, ఏమి ఎలా ప్రవర్తిస్తామో తెలియదు. మనం మాట్లాడుతున్న కోపానికి వాస్తవంగా కొన్ని బంధాలు తెగిపోతూ ఉంటాయి, కొంతమంది దూరం అయిపోతారు, మన సాక్ష్యం దెబ్బతింటూ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే మనల్ని భ్రష్టులు చేసేటువంటిది దీర్ఘశాంతము లేకపోవడం, సహించడం, దీర్ఘశాంతం. ఇక్కడ మరొక మాట ఏమంటాడంటే, పట్టణాన్ని పట్టుకున్న వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడన్నాడు. పట్టణమును పట్టుకోవడం అంటే ఆ రోజుల్లో వీరులు, యుద్ధ వీరులు, మరి సైనికులు వెళ్ళి ఒక పట్టణాన్ని స్వాధీనపరుచుకొని అందులో ఉన్నటువంటి మనుషుల్ని హతమార్చి అక్కడ ఉన్నటువంటి దోపుడు సొమ్ము తెచ్చుకునేవారు. దాన్ని అంతా పట్టుకుని అక్కడున్న సొమ్ము తెచ్చుకునేటువంటి వారు. వారిని సహజంగా చాలామంది ఏమంటారంటే స్త్రీలు కొనియాడేవారు, బాగా కొనియాడేవారు. ఎందుకో తెలుసా? ఎగ్జాంపులు, గొల్యాతుని దావీదు చంపినప్పుడు స్త్రీలందరూ భలే కొనియాడారు. దావీదుకి పదివేల కొలది, సౌలుకి వేల కొలదే స్తోత్రములని కొనియాడారు. ఎందుకో తెలుసా? ఆ పట్టణాన్ని పట్టుకున్నప్పుడు అతను పెద్ద వీరుడని తనకి చాలామంది అభిమానులుగా తయారయ్యేవాళ్ళు.
ఇప్పుడు బైబిల్ ఏం చెబుతుందంటే, ఆడికంటే కూడా మనస్సుని స్వాధీనపరుచుకున్నవాడు అతని కంటే శ్రేష్ఠుడు అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మన మనసు చాలాసార్లు చాలా చాలా దెబ్బతింటూ ఉంటుంది. ఈ మనస్సుని పాడు చేసుకునేటువంటి వారు బైబిల్లో చాలామంది ఉన్నారు. అర్థమవుతుందా మీకు? చెప్పనా? హల్లెలూయా చెప్పండి. మనసుని కంట్రోల్ చేసుకోలేనటువంటి వారు, మనసుని ఆపుకోలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్, దినవృత్తాంతాలు ఇరవై ఆరో అధ్యాయం, రెండో దినవృత్తాంతాలు ఇరవై ఆరు పదిహేను పదహారు వాక్యాలు చూస్తే అక్కడ ఒక వ్యక్తి గర్విష్ఠుడు కనిపిస్తాడు. చూడు, అయితే అతడు స్థిరపడిన తరువాత తన మనస్సున గర్వించి చెడిపోయిను. చెడిపోయాడు అనడానికి నిదర్శనం ఏంటి ఏంటో తెలుసా? అతను రాజుగా ఉన్నాడు, యాజకత్వాన్ని కూడా ఆశించాడట. యాజకులు నైనా లోప లోపలికి వెళ్ళొద్దు, దేవుని మందిరంలో నీకు ప్రవేశించకూడదు, ఇది నీ పని కాదు, ఇది నువ్వు చేసే పని కాదు, అది యాజకుల పని అంటే యాజకుల మీద రౌద్రుడై యాజకుల మీద రౌద్రుడై వాళ్ళని త్రోసి పక్కన పడేసి లోపలికి వెళ్ళి దూపమేశాడు. దేవుడు వెంటనే మొత్తాడు, అతను కుష్టి వ్యాధి వచ్చింది. ఇక్కడ మనం స్పష్టంగా గ్రహించవలసింది ఏమిటంటే, మనస్సున గర్వించి అంటే మనసులోకి ఏమొచ్చింది? గర్వం వచ్చింది. ఎప్పుడైతే గర్వం వచ్చిందో, మనసు మధించిందో, అప్పుడు ఎవరిని లెక్క చేయటం లేదు. అంతకుముందు తన యాభై రెండు సంవత్సరాల పరిపాలనలో యాభై రెండు సంవత్సరాలు ఏకచక్రంగా పరిపాలన చేశాడు ఆ రాజు. అతడు జకరియా అనేటువంటి ఒక తెలివిగల ప్రవక్త ఉన్నప్పుడు ఆయన దగ్గర ఎంతగానో ఆ స్టార్టింగ్లో అణిగి మణిగి ఎంత విధేయత కలిగి ఎంత నమ్రత కలిగి ఉండేవాడో. అయితే అతడు అన్నీ సమకూడిన తర్వాత, స్థిరపడిన తర్వాత, ఆస్తి వచ్చిన తర్వాత, మరి తనకు రాజ్యం స్థిరపడిన తర్వాత మనస్సులో గర్వం వచ్చిందట. చూసారా? ఇది మనసులో గర్వం వచ్చినందున తన జీవిత కాలంలో తను చచ్చిపోయేంత వరకు కుష్టివ్యాధితోనే ఊరు బయటికి నెట్టివేయబడి లేదా ఒక మూలనకు నెట్టివేయబడి చచ్చిపోయాడు. ప్రియులారా, మీరు వినండి, ఇంకొక మాట మీకు గమనించండి. ఇది స్త్రీలకు కూడా వచ్చిందా? స్త్రీలకు కూడా రావచ్చు. చూడండి, సమూయేలు గ్రంథం రెండవ సమూయేలు ఆరో అధ్యాయం పదహారో వాక్యం చూడు.
తన భార్య అయినటువంటి మీకాలు కిటికీలో నుంచి దావీదును చూస్తుంది. నాట్యమాడి ఆనందిస్తూ ప్రభును స్తుతించుట చూసి తన మనస్సులో తన మనస్సులో అతనిని హీనపరిచెను. మనస్సులో హీనపరిచెను. అతడు అభిషేకించబడినవాడు, అతడు అభిషేకించబడినవాడు. ప్రజలకు అతడు ఒక గొప్ప తండ్రి లాంటి వాడు, నావికుడు. సరే, ఇవన్నీ పక్కన పెడితే తనని ఏలుతున్న తన యజమానుడైనటువంటి భర్త, గమనించారా అమ్మా? ఎంతమందికి అర్థమవుతుంది? ఈ మీకాలు అనేటువంటి ఆమె ఎంత బుర్ ఎంత గర్విష్టైందో చూడండి. ప్రజలందరూ తనని ఎంటబడతారు, ప్రజలందరూ తనకి తండ్రి లాంటి వాడు. ఆయన బ్రతికితే చాలు మా జీవితాలు, మా దేశం దీవెనకరంగా ఉంటుంది అనుకున్నారు. ఒకసారి యోవాబు అనేటువంటి ఆయన కూడా ఒక మాట అన్నాడు, నేను యుద్ధానికి వస్తాను యోవాబు యోవాబు అంటే, అయ్యా మీరు యుద్ధభూమిలోనికి రావద్దు, ఇంతకు ముందు వేరు, మీరు యుద్ధాలు చేశారు, ఇప్పుడు యుద్ధభూమిలో మీరు కనిపించకూడదు. ఎందుకు అంటే మీ ప్రాణం మా ప్రాణాలలో పదివేల మంది కంటే నీ ప్రాణం విలువైనది. మేము పదివేల మంది చనిపోయినా పర్వాలేదు, కానీ నువ్వు చనిపోకూడదు. ఎందుకంటే దేశానికి మీరు అంత అవసరమైనటువంటి వ్యక్తివి, నీ ప్రాణం చాలా విలువైనది. మీరు బ్రతుకుంటే అనేకులని కాపాడుతారు, అనేకులను దీవెనకరంగా ఉంటారు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. మీ ప్రాణం మా పదివేల మంది ప్రాణముల కంటే నీ ప్రాణం ఎంతో విలువైందని చెప్పారు. అంటే ప్రజలకు ఎంత నమ్మకం ఉందో చూడండి. తన ఇంట్లో ఉన్నటువంటి తన భార్య ఏమంటుందంటే, అతను ఏం తప్పు చేయలేదు, అతను చేసిన తప్పు ఏమిటంటే నిబంధన మందస్సం వస్తున్నప్పుడు ఆ మందస్సం ఎదుట తను నాట్యమాడుతూ ఆరాధిస్తూ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తున్నప్పుడు తన బట్ట తొలగింది. అప్పుడు తన భార్య తన మనస్సునందు తన భర్తను హీనపరిచి అని రాయబడింది. చూసారా తన మనసు ఎంత నీచమైనటువంటిదో. ఈ రోజున కూడా చాలామంది భర్తలను మనస్సులో హీనపరిచేటువంటి వారు ఉన్నారు. ఇతడు నాకంటే అందగాడు కాదు, నాకంటే చదువు చదువు లేదు, ఇతని కంటే నేనే ఎక్కువ సంపాదిస్తాను, ఇతని కంటే నేనే తెలివైన దానిని. ఇలాగూ మనసులో భర్తని హీనపరిచే స్త్రీలు ఉన్నారు, భార్యని ఇంకా హీనపరిచేటువంటి నీచులు ఉన్నారు. అర్థమవుతుందా? ఇది ఒక బానిస లాంటిది, నేను ఒక ముద్ద పడేస్తే ఉంటుంది. అర్థమవుతుందా? ప్రభు ఏం చెబుతారంటే భర్ భార్యను ఒక సమపాళ్ళు అంటే సమపాలి భాగస్తురాలు, పాలి భాగస్తురాలు, పాలి భాగస్తురాలు, నీ జత పనికత్తే, పనికత్తే అంటే నీ జత పని లేదా నీకు సహాయకురాలు, నీకు సాటి అయిన సహాయం అంటాడు. అంటే నీతో సమానురాలు, నీతో కలిసి భారం మోసేటువంటిది, నీతో కలిసి బిడ్డలను కనేది, నీకంటే నీలాగే నీకు ఎంత బాధ్యతతో బిడ్డలను పోషిస్తావో అలాగ పోషించేటువంటిది, నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువుని కాపాడేది, నీ పరువును కాపాడేది, నీ జీవితాన్ని కాపాడేటువంటిది. కానీ ఒక్కొక్కడు తన భార్యని ఒక బానిసలాగా చూసేటువంటి వాడు ఉన్నాడు. మనస్సులో కూడా, మనసులో నుంచి మనసు చెడిపోతే పైకి మాట్లాడతాడు. చాలామంది పెద్దలు ఒక మాట అంటారు, ఇంటికి ఇల్లాలు దీపము అని. ఆ దీపం కానీ తేడా వస్తే కొన్నిసార్లు చిన్నప్పుడు ఇల్లు తగలబడేవి. ఎందుకు తగలబడ్డాయి అంటే దాన్ని ఉంచాల్సిన చోట ఉంచకపోతే, ఉంచవలసిన చోట ఉంచకపోతే, ఉంచకూడని చోట కానీ ఉంచితే ఆ ఇల్లు తగలబడిపోతూ ఉండేది. తెలుసు కదా మీకు, ఆ ఇల్లు తగలబడిపోతాయి. దానిని ఎక్కడుంచాలో, ఏ స్థానంలో ఉంచితే ఈ వెలుగునిస్తుందో అక్కడ ఉంచాలి. ఇల్లంతా వెలుగునిచ్చే స్థలంలో ఉంచాలి. కానీ దాన్ని ఒక మూలన సూర్లోనో బోర్లోనో పెట్టాడనుకో, తెల్లారిపాటికి ఇల్లు ఇల్లుతో పాటు నువ్వు కూడా కాలిపోతావు. ఒకవేళ దీపమే అయితే. అలాగనే ఒక భర్తని తన మనస్సునందు హీనపరిచినటువంటి ఏ ఇల్లు బాగుపడదు, ఏ స్త్రీ కూడా బాగుపడదు. ఇక్కడ మనస్సులో తన భర్తని హీనపరిచిందట. ఇంకెలా చెప్పుకుంటూ వెళ్తే బోల్డంత ఉన్నాయి. గమనించాలి. ఒక పూట కూటి కొరకు ఏశావు ఆ తన జ్యేష్ఠత్వపు హక్కుని అమ్ముకున్నటువంటి ఏశావు వంటి భ్రష్టుడు తన మనస్సులో ఆశించి, ఇంకా చెప్పాలంటే హల్లెలూయా, పండును ఆశించిన, మనసులో ఆశించిన అవ్వ, వీళ్ళందరూ కూడా మనసులో ఆశించి చెడిపోయినటువంటి వారు. ఆశించిన వారు కొందరు, హీనపరిచిన వారు కొందరు, గర్వించినటువంటి వారు కొందరు, తన మనసుని చెడగొట్టుకున్నటువంటి వారు వీళ్ళందరూ. అందుకని బైబిల్ చెబుతుంది, నీ మనసు మారి నూతన మగుట వలన నీవు రూపాంతరము పొందుతావు అన్నాడు. హల్లెలూయా. మతం మారుతున్నారు కానీ మనసు మార్చుకోవటంలా. చాలామంది ఏంటంటే, నేను క్రిస్టియన్గా మారానండి, చర్చికి వెళ్తున్నానండి, వాక్యం వింటానండి, ఇలా చెప్పుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఏం చెబుతారంటే, అబ్బో నేను అసలు పెద్ద సేవకుడి దగ్గరికి వెళ్తున్నానండి, మంచిదే, కానీ ఆ సేవకుడి దగ్గరికి వెళ్ళినా నీకు ఒరిగేదేమిటి? నీ మనసు మారకపోతే ఇబ్బందే కదా. అక్కడ మంచి వాక్యం వింటున్నావు, మంచి ఉపదేశం వింటున్నావు, ఆ ఉపదేశానుసారంగా బ్రతికితే కదా మనం దీవించబడతాం. కనుక మన మనస్సుని స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అని బైబిల్ చెబుతుంది.